హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో నానార్థాలు, పర్యాయ పదాలు మొత్తం అకాడమిక్ బుక్లో నుంచి అండ్ 6th 7th 8th ఖచ్చితంగా ఇస్తున్నాడు పేపర్ 1 వాళ్ళకు కాబట్టి. ఇదిగోండి 6th 7th 8th only నానార్థాలు తీస్తాను, వీడియో తీస్తా చేయమని చెప్తున్నారు. మీరు అకాడమిక్ బుక్స్ నుండి చెప్తున్నాను, మొత్తం చెప్తాను. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కాబట్టి షిఫ్ట్ వైజ్గా ఉన్నాయి కాబట్టి ఇది ఇంపార్టెంట్ కాదు అనేది ఏది లేదు, ఎలాగంటే అలా వచ్చేస్తూనే ఉన్నాయి. సో ఈ ఒక్క వీడియో చూసిన 2-3 మార్కులు అస్సలు ఎటు పోవండి. అకాడమిక్ బుక్స్లో కాబట్టి 6th 7th 8th నుంచి తప్పకుండా ఇస్తున్నాడు కాబట్టి ఈ నానార్థాలు ఇందులో నుంచి చూడండి, మొత్తం చదువుతాను. కొద్దిగా ఓపిక పట్టుకొని చూడండి, అన్నీ స్కిప్ చేయకుండా చూడండి. 2-3 మార్కులు ఎటు వెళ్ళవండి. రేపు రాసేవాళ్ళు కనీసం ఈ వీడియో చూసినా బ్యాక్ సైడ్ లేదంటే బుక్స్ కూడా చూడొచ్చు. ఈ అకాడమిక్ బుక్స్ చూడండి, బ్యాక్ సైడ్ చూడండి ఖచ్చితంగా. వికృతులు, వికృతి, ప్రకృతి వికృతులు అవన్నీ మనం బిట్స్ చేసిన దాంట్లో కూడా ఇంపార్టెంట్ చేసాం కాబట్టి ఇందులోనైతే మొత్తం ఉంటాయి, ఒకసారి చూడండి. సో తొందర తొందరగా చదవమండి, చాలా ఉన్నాయి కాబట్టి. మనం ఎప్పుడూ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అని చదివే వాళ్ళం కదా, కానీ ఇక షిఫ్ట్ వైజ్గా ఉండడం వల్ల అన్నీ వస్తున్నాయి. సో ఇదిగోండి నానార్థాలు, ఇవి 6th class ఇవి. టోటల్గా చదువుదాము. అవ్వ, అవ్వ తల్లి, అమ్మమ్మ, నాయనమ్మ. ఆశ, కోరిక, దిక్కు, కోరిక, దిక్కు. 1కి 2 సార్లు ఈ వీడియో చేస్తే సరిపోతుందండి. అంటే అన్నీ మొత్తం బుక్లో ఉన్నాయి కాబట్టి మొత్తం వస్తున్నాయి కాబట్టి. ఉత్తరం, లేఖ ఒక దిక్కు, ఉత్తరం లేఖ ఒక దిక్కు. కథ, కథ గౌరీ, కథ గౌరీ. కరం, కరం చేయి, తొండం, కప్పం, కిరణం. కపి వానరం, సూర్యుడు, ఏనుగు, విష్ణువు. కర్కోటము, కర్కోటకము, నాగుపాము, మారేడు, విషభేదము. కాలము, సమయము, నలుపు, చావు. ఇదిగోండి ఇది వచ్చింది, ఇది ఇప్పుడు మార్నింగ్ సెషన్లో వచ్చిందండి ఇది. సో కాపు, కాపు, కాయలు కాయుట, కాయలు కాయుట, రైతు, రక్షణ. కారు, కాలం, నలుపు. కీడు, అపకారం, ఆపద, అశుభం. కులం, వంశం, తెగ, శరీరం, ఇల్లు, ఊరు. కొలువు, ఉద్యోగం, ఆస్థానం, సేవ. గుణం, స్వభావం, అల్లెత్రాడు. గోవు, ఆవు, కన్ను, బాణం, సరస్వతి, భూమి. చిత్రం, చిత్తరువు, బొట్టు, ఆశ్చర్యం. ధర, భూమి, వెల. దహనం, కాల్చుట, జీడి. దిక్కు, దిశ, శరణం, దారి. నిజం, సత్యం, విధము.
నిగ్గు ఉత్కృష్ట కాంతి కిరణం సారం. పాలు క్షీరం భాగం. ప్రాణం ఉసురు గాలి బలిమి. మతం అభిప్రాయం సమ్మతి శాస్త్రం. రాజు చంద్రుడు భూపాలుడు. రీతి విధము మేర ఇత్తడి. వర్ణము అక్షరం రంగు ఆకారం జాతి. వర్షము సంవత్సరం వాన మబ్బు. సాధువు సజ్జనుడు ముని. సిరి సంపద లక్ష్మీదేవత. సీమ దేశం వరిమడి గుర్తు. హంస శ్రేష్టం ఒక పక్షి పరమాత్మ. అయిపోయాయండి. ఇది అకాడమిక్ బుక్లోవి అయిపోయాయి. మీరు ఇప్పుడు బుక్ చదవకున్నా సరే నానార్థాల కోసం ఈ ఒక వీడియో చూస్తే సరిపోతుంది. సో ఇప్పుడు 7th class చూద్దాము. సో ఇప్పుడండి 7th class చూద్దాము. సో 7th class అండి నానార్థాలు. ఇక బుక్కులు చదివి చదివి ఇక ఇట్లా అయినాయి. ఇక మీకు అర్థమైతే చాలండి. అంగడి సంత మడిగే కంఠీరవం మదగజం పావురం సింహం. కులం వంశం జాతి శరీరం ఊరు ఇల్లు నేతిపొట్ల దేశం పిల్లి. ఇందులో ఏదో 4 ఇస్తాడు, ఇచ్చి ఇంకా రాయమంటాడు. ఇగో ఇదిగోండి, ఒకటికి 2 సార్లు ఈ వీడియో చూస్తేనే తెలుస్తుందండి, లేకపోతే బుక్ చదివితే తెలుస్తుంది. ఒకసారి చూస్తే అస్సలే గుర్తుండవు ఇవి, ఒకసారి చదివితే గుర్తుండేటివి కావు. 2-3 సార్లు ఇవే చూడండి, 10 మార్కులు ఎటు పోవు. బ్యాక్ సైడ్ మొత్తం బుక్స్. కేసరి కేసరి సింహం గుర్రం శ్రేష్ఠుడు హనుమంతుని తండ్రి మాదిఫలం పున్నాగం. చైతన్యం జ్ఞానం జీవం. తగవు తగవు జగడం వ్యాజ్యం పద్ధతి మేలు యుక్తం న్యాయం తీర్పు. ధనం ధనం విత్తం ఆస్తి ఆవుల మంద. ధనీయం ధనిష్ట నక్షత్రం ధనిష్ట నక్షత్రం. ద్విజుడు ద్విజుడు కనిపిస్తుంది కదండి. ఇక ఇక్కడ కొంచెం చినిగిపోయినాయి, ఇక ఏం చేస్తాం, బుక్కులు పాత పడ్డాయి చదివి చదివి. ద్విజుడు బ్రాహ్మణుడు క్షత్రియుడు వైశ్యుడు. నేర్పు నేర్పించుట సామర్థ్యము. పద్మం కమలం పాము ఒక నిధి సంఖ్యా విశేషం. ప్రతిష్ట కీర్తి స్థాపన.
పశువు గొర్రె, బలికి ఇచ్చు మృగం, మేడి చెట్టు, ప్రమదగణం. ఈ 6th క్లాస్లోనేమో మూడు మూడే ఉన్నాయండి. ఇప్పుడు చూసారా ఐదు ఐదు వరకు వచ్చాయి 7th క్లాస్కి వచ్చేసరికి. పాదము, పద్య పాదం, కాలి అడుగు, కాలి అడుగు భాగం, కిరణం, పాతిక భాగం, వేరు. బలి, బలి చక్రవర్తి, గంధకం, చర్మపు ముడతలు, దున్నపోతు, బలవంతుడు, అర్పణం, పన్ను. భంగం, భంగము, ఆటంకము, అల. వాలం, తోక, తల వెంట్రుక, కత్తి, పులి. వెరువు, ఉపాయం, విధం, వశం. వ్యవసాయం, కృషి, పరిశ్రమ, ప్రయత్నం, పాటుపడుట, నిశ్చల బుద్ధి. శాఖ, కొమ్మ, వేదభాగం. శ్రీ, సాలెపురుగు, బుద్ధిబలం, సరస్వతి, లక్ష్మీ పార్వతి, అలంకారం, ఒక రాగం, విషం, సంపద. హాస్యం, నవ్వు, ఒక రకం, ఒక రసం, పరిహాసం. ఇదిగోండి 7th class total అయిపోయాయండి. ఇప్పుడు బుక్స్ చదివే అవసరం లేదు. అంటే నానా అర్థాల కోసం నేను ఎన్ని వీడియోస్ తీస్తానో మొత్తం టోటల్గా ఈ అకాడమీ బుక్లో ఉన్నాయి మొత్తం చదువుతున్నానండి. ఇంపార్టెంట్ అని కాదు, టోటల్గా నానా అర్థాలు చదువుతున్నాను. 7th class అయిపోయాయి. ఇప్పుడు 8th class చూద్దాం. సో ఇప్పుడు 8వ తరగతి నానార్థాలు చూద్దాం. అరిష్టం, కీడు, మజ్జిగ, కాకి, కుంకుడు చెట్టు. అర్థం, అర్థం, శబ్దార్థం, కారణం, ధనం, న్యాయం, ప్రయోజనం, వస్తువు. కాలం, నల్లని సమయం, మరణం, ఇనుము. ఇప్పుడు వచ్చింది చూసారా? చీకటి, అంధకారం, దుఃఖం, రాత్రి. చేవ, సారము, ధైర్యము. తలపు, తలపు, అభిప్రాయం, ఆలోచన, జ్ఞాప్తి. దిక్కు, దిశ, శరణము, వైపు. పాడి, న్యాయము, ధర్మము, తీర్పు, స్వభావము, ఆచారం. పావని, ఆవు, గంగా, భీముడు, హనుమంతుడు, పవిత్రురాలు. మిసిమి, కాంతి, నవనీతం. మూలం, వేరు, మొదలు, ఊడ, కారణం, పునాది. మౌక్తికం, ముత్యం, ఏనుగు, కుంభస్థలం, మేఘం, శంఖం. వనము, అడవి, జలము, సమూహము. వెరచు, భయపడు, సంకోచించు.
శక్తి, బలం, సామర్థ్యం, పార్వతి. శ్రేయం, సుకృతం, శుభం, మేలు, ధర్మం. సుధ, పాలు, సున్నం, అమృతం. హంస, అంచ, పరమాత్మ, తెల్లగుర్రం, మాత్సర్యం. హితం, మేలు, లాభం, క్షేమం, ప్రేమగలది. క్షీరం, పాలు, తీపు, నీళ్ళు, పాలపిట్ట, మర్రి చెట్టు. సో ఇదిగోండి అయిపోయాయండి. ఇవి 8th క్లాస్వి, 8th class నానార్థాలు. ఇవి 3 క్లాసులు వచ్చే 6th 7th 8th నానార్థాలు వచ్చేసాయి. సో ఇది ఒక్క వీడియో వల్ల మీకు 2 మార్క్స్ ఎటు పోవండి. ఇంకా చాలామంది ఇప్పుడు మేము బుక్స్ చూడము, ప్లీజ్ వీడియో చేయండి, అకాడమిక్ బుక్లో ఉన్నాయి అన్నీ వీడియో చేయండి అని మా ఫ్రెండ్స్ ఫోన్ చేస్తున్నారండి. సో వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు, ఈ నానార్థాలు మొత్తం బ్యాక్ సైడ్ ఉన్నాయి మొత్తం పెట్టండి మేడం అని. సో వాళ్ళ కోసం పెడుతున్నానండి, అందరికీ ఉపయోగపడుతుంది. రేపు ఎగ్జామ్ రాసే వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, ఒక 2 మార్కులు ఎటు పోవు. ఇంకా బుక్లో నుంచి ఇస్తే మాత్రం ఇందులో నుంచే ఇస్తాడు. Okay, thank you for watching. Bye, take care.